అంటే మా ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి పూసపల్లి గుడి అంటే మాకును అయ్యగారి గారికి చాలా దగ్గర సంబంధాలు.
ఆ!
మా తాతల లాంటి నుంచి కూడా మా ఇంటి ఇలవేల్పు. మేము ఏదో నమ్ముకున్నా కానీ మాకు భగవంతుడు ఆశీర్వాదం ఉన్నది మా కుటుంబానికి కానీ అన్ని విధాల. దానికోసమే మేము గుడిని ఒక పెద్ద మొత్తంలో డెవలప్ చేయాలని వేమునారాయణ రెడ్డి గారిని అభ్యర్థించడం జరిగినది.
ఆ!
వారు కూడా వారికి కూడా దీని గుడితో దగ్గర సంబంధాలు ఉన్నాయి. వారు కూడా ఈ ఇదంతా వారే చేయించిండు స్టీల్ దానికి.
హ్మ్. హ్మ్.
వారు కూడా మొన్న కోటి రూపాయలు శాంక్షన్ చేయించిండు.
ఆహా!
అది కూడా టెండర్ అయింది, యాభై లక్షల రూపాయలు కూడా వచ్చినాయి.
ఆ!
ఉగాది తర్వాత గుడిని రూపురేఖలు మారవాలనేది వాళ్ళ కోరిక. భగవంతుడు కూడా మా అందరికీ అన్ని విధాలా సహకరిస్తాడు.
అంటే నెక్స్ట్ అవును.
ప్రభుత్వం కూడా అట్లనే ఇచ్చింది, డబ్బులు కూడా ఇచ్చింది. యాభై లక్షలు కూడా వచ్చి ఇప్పుడు దాంట్లో పడ్డాయి. అదరకు కూడా ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం కూడా పన్నెండు లక్షలు ఉన్నాయి.
అకౌంట్‌లో ఉంది. ఆ!
అన్ని విధాల మార్పు చేయాలనేది మా అందరి ఉద్దేశం.
హ్మ్.
దానికి భగవంతుడుగా అన్ని విధాల ఆశీర్వాదం ఇస్తాడు మాకు.
ఓహ్!
మాకు అయ్యగారు కూడా అన్ని విధాలా మాకు చేదోడు వారిగా ఉంటాడు.
ఆ!
ఇప్పటి వరకు నేను కూడా ఇక్కడ చిన్నప్పుడు ఎప్పుడు వచ్చినా ముప్పై ఆరు సంవత్సరాల కాంచి వారి ఫాదర్ చేయబట్టి ఇక్కడనే పండుకునేది మేము వచ్చి.
ఆ! ఆ!
అప్పుడు ఇదంతా లేదు, రాళ్ళు గిట్లు ఇదంతా బోల్డర్స్ ఉండేది.
ఆ! హ్మ్.
కష్టపడ్డాం. భగవంతుడు కూడా ప్రజలకు కూడా అన్ని విధాల చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా భగవంతుడు అంటే చాలా నమ్మకం ఇక్కడ.
ఓకే.
అంటే దీంట్లో ఇక్కడ ఏంటిదంటే ఇది మాదో పక్క గ్రామం.
ఆ!
నేను రాబట్టి ఇప్పుడు థర్టీ సెవెన్ ఇయర్స్ వచ్చినాయి.
ఓకే.
ఫస్ట్ సర్పంచ్ అయినా కానీ మళ్ళీ మూడోసారి రెండోసారి మూడోసారి లైన్గానే వస్తున్నాను.
ఆ!
ఇదంతా ఇక్కడనే పండుకొని మా దగ్గర మా గ్రామస్తులే వచ్చేది ఇక్కడికి.
అవును. చుట్టుపక్కల గ్రామ ప్రజలు.
సరే ప్రజలు పని చేస్తానికి మా గ్రామం నుంచే తీసుకొచ్చి చేపించేది.
ఆహాహా!
కానీ ఇక్కడ గ్రామస్తులు కూడా అన్ని విధాలా మాకు అనుకూలంగా ఉండేది, చేసేది.
ఆ! హ్మ్.
కానీ మేము వాళ్ళ గ్రా గ్రామస్తులు బండ్లు తిరుగుతలేవంటే అది ఎక్కువ శాతం ఏంటిదంటే ఆ గ్రామానికి సంబంధించింది, దాని జాగా సంబంధించింది. అన్నీ కూర్చొని ఈ ఈ కార్యక్రమాలు నేను అయినాక వారి గ్రామస్తుల పెద్దలను కూడా అన్ని పిలిచి కూర్చోబెట్టి ఒక లైన్కి వచ్చేటట్టు చేద్దామనేది ఒక ఆలోచన అందరికీ.
ఆ!
మా బంధువులందరూ ఇక్కడ పండుగలు చేస్తుంటారు, మొక్కులు చెల్లించుకుంటుంటారు.
ఆ!
ఆ విధంగా మేము ఇక్కడికి రావడం వారిని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఇక్కడ మొక్కు మొక్కులు మొక్కాము.
ఆ!
మాకు అనుకూలించింది కాబట్టి మేము ఇక్కడ మళ్ళీ మొక్కులు తీర్చుకోవడం కోసం వచ్చాము. మొక్కుల ప్రకాష్ రెడ్డి, మేము వరంగల్ నుంచి వచ్చాము. మా బంధువులు ఇక్కడ ఒక ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నారు. అంతకుముందు బండ్లు తిరిగేటివట. ఇప్పుడు ఆ స్థలాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. ఆ స్థలాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఇక్కడ ఒక నమ్మకం ఏర్పడ్డది, స్వయంభూ దేవాలయం కాబట్టి అక్కడి నుంచి వచ్చి మా యొక్క మొక్కు చెల్లించుకొని మేము వెళ్తున్నాము.
ఆ! ఆ! ఆ!
అన్ని గుళ్ళల్లో ఉత్తరద్వార దర్శనం అని ప్రత్యేకంగా ఉంటుంది.
ఆ!
ఈ గుడి దేవుడు ఉత్తరం వైపే ఉన్నాడు కదా.
ఆ! ఓకే. మంచిగా.
ప్లస్ ఇక్కడ ఏంటంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఒక నానుడు ఉన్నది.
ఆ!
మేము ఇది రెండోసారి.
ఆ!
సరే, మాకైతే చాలా బాగా అనిపించింది. పంపిస్తారు.
ఆ!
ప్రసాదం పెట్టేస్తాను.
ఇది చాలా బాగా జరిగింది. ఇంకా వస్తూ ఉంటాం, ఇంకా అభివృద్ధి చేయాలని అందరినీ.